వచనంలో. ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథలు తిరుగు కాలం వస్తుంది. చూడండి, మీరు సోషల్ మీడియా మొత్తం ఓపెన్ చేసి చూడండి, మొత్తం అవే ఉంటాయి. కొన్ని కొన్ని ఒక్కోసారి సోషల్ మీడియా మనకు కొన్ని ఫొటోస్ కనపడతాయి, మొత్తం ఒక గుంపంతా కనపడతారు సేవకులు. ఓహో, వీళ్ళంతా ఆ జాతి పక్షులు కావాలని అర్థమైపోతుంది సపరేట్గా. కొందరు ఫోటోలు వాళ్ళల్లో ఉండవు, ఒక లిస్ట్ ఆఫ్ పీపుల్ వాళ్ళది మాత్రమే ఫొటోస్ కనపడతాయి. ఎందుకు? వాళ్ళంతా సేమ్ కేటగిరీ, ఒకటే బోధిస్తారు, అన్ని శరీర సంబంధమైన దురద చెవులు. అలాంటి వారికి వినేవాళ్ళు కూడా ఎలా ఉంటుందంటే అలాంటి